అలాగే మనం తదుపరి రాశి చూసుకున్నట్లయితే తులా రాశి. మరి తులా రాశి వారికి కూడా వచ్చేసి ఈ వారంలోని అంటే ఆదివారం నుంచి శనివారం వరకు 23వ తారీఖు నుంచి 30వ తారీఖు వరకు మరి వీరి యొక్క గ్రహస్థితి ప్రకారం ఈ తులా రాశి వారికి వచ్చేసి ఈ వారంలోని ఎటువంటి ఫలితాలు అందుకోబోతున్నారు అంటారు గురువు గారు?
తులా రాశి వాళ్ళ యొక్క గ్రహస్థితి చూస్తే వ్యయస్థానంలో కేతు యొక్క సంచారం, అలానే వ్యయస్థానంలో కేతు యొక్క సంచారంతో పాటు వీళ్ళకి ఏదైతే దశమ స్థానంలో బుధుడు, అలానే భాగ్యస్థానంలో రవిశుక్రుడు యొక్క కలయిక ఉండటం, అష్టమ స్థానంలో గురువు యొక్క ఫలితం అనేది ఉంటుంది. అంటే అష్టమ స్థానంలో గురువు ఉండటం వల్ల కొంత ఆదాయానికి ఉంటే మించిన ఖర్చులు ఉంటాయి. ఆదాయాన్ని పొదుపు చేసుకోవాలి, మాట పొదుపు చేసుకోవాలి, మితంగా తిండి విషయంలో కూడా కొన్ని అనారోగ్యం వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఫుడ్ పాయిజన్ విషయంలో కూడా జాగ్రత్తగా ఉండి ఎక్కడ పడితే అక్కడ తినకుండా సకాలంలో భోజనం చేసి ఆరోగ్యపరంగా ఇబ్బందుల నుంచి వాళ్ళు ముందుకు వెళ్ళటం అనేది చాలా మంచిది. అలానే స్థానచలనం జరగటం, ప్రయాణాలు చేయటం, ప్రయాణాల వల్ల లాభం కలగటం, నిష్ణాతులైన వాళ్ళని కలిసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే విదేశీ యానాల విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి. అంటే విదేశాలకు వెళ్ళేటప్పుడు కూడా తొందరపడి వెళ్ళకూడదు, ఆచితూచి అడుగు వేసి ఆలోచన సరళి అనేది పెంపొందించుకొని ముందుకు వెళ్ళాలి. దానితో పాటు ఇంటిలో కుటుంబ బాధ్యతలు బాగా పెరగటం, భార్యాభర్తల మధ్యలో కొన్ని సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ సమస్యలను తగ్గించుకునే ప్రయత్నం చేసుకుని ముందుకు వెళ్ళాలి. అలానే పొదుపు చేయటం, ఏది పడితే అది డబ్బులు ఖర్చు చేయటం కాదు, ఎంతవరకు ఖర్చు చేస్తున్నాం, మితంగా ఖర్చు చేస్తున్నాం అని చూసుకోవాలి. అన్నదమ్ముల మధ్యలో సఖ్యత పెరిగే అవకాశం ఉంటుంది. అకాల భోజనం చేయడం వల్ల కూడా ఆరోగ్యపరంగా హాని జరిగే అవకాశం ఒకటి ఉంటుంది. అయితే వీళ్ళకి వృత్తిపరంగా ఇబ్బందులు ఏమి ఉండవు, ఆర్థిక పరంగా ఆదాయం పెరుగుతుంటుంది. కానీ పొదుపు చేయటం మంచిది. అంటే అనవసరమైన ఖర్చులు వచ్చి 25% అనవసరంగా వృధా ఖర్చులు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ వృధా ఖర్చులు లేకుండా చాలా జాగ్రత్తగా ఆలోచన చేసి ముందుకు వెళ్తే జీవితంలో వీళ్ళ సక్సెస్ పెరిగే అవకాశం ఉంటుంది. కొన్ని పరిహారాలు చేసుకొని ముందుకు వెళ్తే జీవితంలో లైఫ్లో బాగుంటుంది వాళ్ళకి.
ఓకే గురుగారు, తులా రాశి వారికి వచ్చేసి ఈ వారంలోని ఎలాంటి ఫలితాలు అందుకోబోతున్నారు అనే అంశం గురించి అయితే మాకు తెలియజేశారు. అలాగే ఈ వారం మొత్తంలోని వీరికి ఇంకా మెరుగైన ఫలితాలు రావాలి అనుకుంటే సో మరి ఏ దేవుణ్ణి ఆరాధించి ఎటువంటి పరిహారం చేసుకుంటే ఈ వారం మొత్తంలోని వీరికి మెరుగైన ఫలితాలు వస్తాయంటారు?
వీళ్ళకి విఘ్నం లేకుండా జీవితంలో కాలానికి విఘ్నం కలుగుతుంది. విఘ్నం లేకుండా ఉండటానికి, పనుల్లో కాలయాపన లేకుండా ఉండటానికి విఘ్నేశ్వరుడు యొక్క ఆరాధన చేస్తే వీళ్ళకి విఘ్నాలన్నీ కూడా తొలగిపోతే గణపతి యొక్క ప్రార్థన చేసి గరికతోటి గకార అష్టోత్తరంతో బుధవారం రోజున చక్కగా మరి గణపతి ఆరాధన చేసి చేయటం వల్ల కూడా వీళ్ళకి విఘ్నాలన్నీ కూడా తొలగిపోతాయి. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా అన్నారు. గణపతి యొక్క ప్రార్థన చేయాలి. గణపతి యొక్క ప్రార్థన చేస్తే మనకన్నీ కూడా విఘ్నాలన్నీ కూడా తొలగిపోతాయి. కాబట్టి తులా రాశి వాళ్ళకి మంచి మెరుగైన ఫలితాలు, అనుకున్నవన్నీ కూడా సర్వకార్య విజయాన్ని కూడా లభించాలంటే ఖచ్చితంగా తులా రాశి వాళ్ళు గురువు యొక్క దత్తాత్రేయ స్వామి యొక్క కవచాన్ని, దత్త కవచాన్నితో పాటు దత్తాత్రేయ స్వామి యొక్క పారాయణాన్ని కూడా గురువారం రోజున చేయటం వల్ల మంచి సమస్త ఫలితాలన్నీ కూడా జరిగే అవకాశం, మంచి జరిగే అవకాశాలు కూడా ఖచ్చితంగా ఉంటాయి.